జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ శేట్కార్ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ శాసనసభ్యులు మోహన్ రావు బాన్సువాడ్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డిలు పాల్గొన్నారు ప్రజలలో నమ్మకము కాంగ్రెస్ పార్టీ మీద రేవంత్ రెడ్డి గారి మీద నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ సీట్లు తెలంగాణలో గెలుస్తున్నారు హిజరాబాద్ జీవితాంతం అమోదాలు మాట్లాడే తప్ప ఇంకా వేరే ఉండదా గ్యారెంటీలు అమలు చేసినా మిగిలిన గ్యారెంటీలు అమలు చేస్తాం మేము వచ్చి నాలుగు నెలలు అయింది మాటిచ్చినాం మాట నిలబెట్టుకుంటాము సహ ప్రతిపక్షం అన్నప్పుడు సహనము ఓపిక ఉండాలి ప్రజలు గమనిస్తున్నారు కదా మేము వచ్చి నాలుగు నెలలు అవుతున్నది ఇంకా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉన్నది మేము మాట వాటిచ్చాము మాట నిలబెట్టుకుంటాం అంటే మీరు అధికారంలో వచ్చిన వంద రోజుల్లో వంద రోజు ఇచ్చాము ఇంకొక గ్యారెంటీ ఉంది కదా ఆ గ్యారెంటీ కూడా ఇంప్లిమెంట్ చేస్తారు అంటే మీ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి గారి సవాల్ విస్తరారు వెళ్ళండి నేను అసెంబ్లీ సవాల్ విసురుతనే ఉంటాడు పదేళ్ళ నుంచి ఎన్ని అబద్ధాలు ఎంత మోసం చేయించు నేను కుటుంబ పాలన ఏ రకంగా పరిపాలించరు ఎక్కువ ఏ రకంగా స్వేచ్ఛ ఇది ఇదందరూ తెలిసిన విషయమైనా అతను ఇది తెలంగాణ ప్రజలే తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు గౌరవించాలి ఆదరించాలి ఎందుకు అంటే మౌనంగా తిరగబడి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కుటుంబానికి చర్మగీతం పాటింది అవధాలు మా అనుకొని యథార్థాలు వాస్తవాలకు రావాలి ప్రజలు గమనిస్తున్నారు మా ప్రజల మీద నమ్మకం ఉన్నది మేము సంక్షేమము అభివృద్ధి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సమాజానికి దేశానికి ప్రజలకు అందిస్తామని పూర్తి నమ్మకము విశ్వాసము మాకు థ్యాంక్ యూ ఇప్పుడు పెద్దలు అభ్యర్థులు ఇద్దరున్నారు ఇక్కడ సురేష్ కుమార్ శెట్కర్ గారు ఆయన జీవితం వాళ్ళ నా తాత ఎమ్మెల్యే వాళ్ళ నాయన ఎమ్మెల్యే అనే ఎమ్మెల్యే ఎంపీ కుటుంబం లైఫ్ లాంగ్ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మొత్తం అవైలబుల్ ఉంటారు గతంలో బీఆర్ఎస్ నుంచి రెండుసార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీవీ పాటిల్ అనే వ్యక్తి పది సంవత్సరాలు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మా కామారెడ్డి ఏరియాలో ఎవరు వీపీ పాటిల్ గుర్తుపడతారు అంటే ఎవరు గుర్తుపడతారు ఆయన ఎవరని కూడా తెలియదు ఆ వ్యక్తి జస్ట్ ఖండవ మార్చుకున్నాడు పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు ఖండవ మార్చుకొని భారతీయ జనతా పార్టీ ఖండవ మీద వస్తున్నారు ఆయన ఏ గ్రామము తిరగలే ఏ ప్రాంతానికి రాలే ఒక తీసుకురాజు ఇదే సురేష్ శెట్కర్ గారు ఇలా నాందేడ్ రోడ్ ఈ రోజు ఉన్నది అంటే మేము దామోదరంతా అలిసి అప్పుడు జోషి గారు కేంద్ర మంత్రితోని ఇంత పెద్ద రోడ్ శాంక్షన్ తీసుకొచ్చినాం రైల్వే గేట్ కామారెడ్డి అలాంటివి దానికైనా రైల్వే కేంద్రంలో కోఆర్డినేట్ చేసుకున్నాం నేను మీ ద్వారా బీబీ పాటిల్కు ఛాలెంజ్ చేస్తున్నా మీ పది సంవత్సరాల్లో మీరు ఒక్క పని చూపించండి ఈ టోటల్ జైరాబాద్ పార్లమెంట్లో మీరు డెవలప్ చేసేది ఒక విషయంలో చేయలేదు దాని తర్వాత మీరు ఐదు ఆరులో ఐదు చేసి నమోదరణం మర్చిపోయిండు ఆయన డిపార్ట్మెంట్లో ఫస్ట్ ధోనీ నర్సెస్తోని మా కేవలం తొమ్మిది వేల పదకొండు వందల పై నాలుగు వేల చిల్ల ఐదు వందల నర్సెస్ మొత్తం ముప్పై ఒక వేలు మాకు నాకు సంబంధించిన గురుకుల పాఠశాలలు మా అందరి కలిపి థర్టీ వన్ థౌజండ్ యువకులకు జాబ్ ఇచ్చినాం ఇది అందులో గ్యారెంటీలో లేదు చెప్తున్న గ్యారంటీలో లేని కూడా గవర్నమెంట్ నైంటీ డేస్లో ఇన్ని కార్యక్రమాలు చేసింది ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇతర గ్యారెంటీలు కూడా కంప్లీట్ చేస్తాం హరీష్ రావు చెప్పే ముందు అసలు ఆస్మాన్ పే తూకేతో చూకెబరి గిడతా మీరు పది సంవత్సరాలు ఏమి బిగిలవి ఏమైంది దళితు ముఖ్యమంత్రి ఏమైంది మూడు ఎకరాల భూమి ఏమైంది మైనారిటీ రిజర్వేషన్ ఏమైంది ఎస్టీ రిజర్వేషన్ ఏమైంది మీ ఇంటికి ఒక ఉద్యోగాలు ఏ ఏం ఎక్కడ డెవలప్ అయింది ఏమైంది ఎక్కడ ఉన్నాయి హాస్పిటల్స్ అంటే వైద్య విద్య అన్నీ ఖతం చేసినారు మీకు ఎలాంటి ప్రజలు నమ్మరు ఇక భారతీయ జనతా పార్టీ మోదీ గారి పేరు మీద ఇవ్వమంటున్నారు కు చూడకుమంటున్నారు ఇక డైలీ మోదీతో కలుస్తాం మా జైరాబాద్ ప్రజలు పోయి మోదీ గారు చెప్పి ఇట్లా చూపిస్తున్నారు అతడే బీబీ పాటిల్ పది సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి బీబీ పాటిల్ చేయలేదు మాకు కూడా తెలుసు కానీ మోదీ గారికి వేయండి మోదీ గారు చేయరు ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది ప్రజలు అన్నీ చూస్తున్నారు మా సురేష్ చట్కర్కు భారీ మెజార్టీతోని జైరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారని ఆశిస్తున్నారు